మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. గలతీ పత్రిక 5వ అధ్యాయము 14వ వచనము. క్రైస్తవ్యము అనేది మతము కాదు, కానీ ఒక మార్గం, అది ప్రేమ మార్గం. దేవుడు మోషే ద్వారా ఆనాడు 10 ఆజ్ఞలను ఇశ్రాయేలు జనాంగానికి ఇచ్చాడు. ఆ ఇశ్రాయేలు జనాంగము 10 ఆజ్ఞలను పాటించాలి. అయితే నూతన నిబంధనకు వచ్చేసరికి శాస్త్రులు, పరిసయ్యులు, మిగతా వారు కూడా ప్రభువుని అడుగుతున్నారు, ప్రభువా, నువ్విచ్చినటువంటి ఆజ్ఞలన్నింటిలో ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది ఏది అని అడిగినప్పుడు ప్రభువు చెబుతున్నటువంటి మాట, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. దేవుడు చూపించేటువంటి ప్రేమ ఈ లోకస్తులు చూపించేటువంటి ప్రేమ వంటిది కాదు. ఈ లోకపు ప్రేమ కొద్ది కాలం ఉండేది, అది స్వార్థంతో కూడుకున్నది, స్వలాభాపేక్షను ఆశించేది. కానీ దేవుడు చూపించేటువంటి ప్రేమ శాశ్వతమైనది, అవధులు లేనటువంటి ప్రేమ, దాంట్లో త్యాగము తప్ప స్వార్థం అనేది లేనటువంటిది. కాబట్టి క్రైస్తవ్యం అనేది ప్రేమ అనేటువంటి పునాది మీద కట్టబడింది, కానీ ఒక మతము కాదది. యేసుక్రీస్తు ఆకాశం నుంచి నరులను పరిశీలన చేసినప్పుడు దేవుని చేత తయారు చేయబడినటువంటి ప్రతి మానవుడు కూడా దేవుడిచ్చినటువంటి మార్గాన్ని వదిలిపెట్టి తనకు ఇష్టమైనటువంటి మార్గంలో త్రోవ తప్పి తిరుగుతున్నాడు. వాని యొక్క హృదయము బాల్యం నుంచి చెడుతనంగా ఉంది. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో ఒక వాక్యం ఉంది, ఏంటంటే దేవుడు మనుషులను సృజించినప్పుడు మంచివారిగానే సృజించాడు, కానీ ఆ తర్వాత వారు అనేక తంత్రములను కల్పించుకొని దేవుని నుంచి దూరం అయిపోయారు అనుంది. అవును ప్రియుల, అటువంటి దూరం అయిపోయి మానవుడు తన జీవితంలోనికి శాపాన్ని తెచ్చుకున్నాడు, వ్యాధులను తెచ్చుకున్నాడు, రోగాలను తెచ్చుకున్నాడు, చివరికి మరణాన్ని తెచ్చుకున్నాడు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి మానవుణ్ణి పరిశుద్ధపరచడానికి, ఆ శాపాన్ని, వ్యాధులను, రోగాలను, మరణాన్ని తీసివేయడానికి యేసుక్రీస్తు ఈ లోకంలోనికి ఒక ప్రేమామయుడిగా వచ్చాడు. అందుకనే యేసుక్రీస్తుని గురించి వ్రాస్తూ దేవుడు ప్రేమ స్వరూపి అని అంటాడు. ఆ ప్రేమ చేతనే నశించిపోతున్నటువంటి మానవుని రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మన అపరాధముల చేతను చచ్చిన వారమై ఉన్నప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించాను అని అంటాడు. కృపచేతనే మనం రక్షించబడి ఉన్నాము, కానీ మీ సొంత తెలివితేటలు, మీ సొంత క్రియల చేత కాదు అని అంటాడు. కాబట్టి దేవుడు తన యొక్క ప్రేమను మన పట్ల వెల్లడిపరుస్తూ ఆయన యొక్క చివరి రక్తపు బొట్టు వరకు ఆయన రక్తాన్ని కార్చాడు. ఎందుకంటే నశించిపోతున్న నరకానికి పాత్రమైనటువంటి మనలను తిరిగి తన కుమారునిగా చేసుకోవాలని. అదే క్రైస్తవ్యము, అంతేకాని మతం కాదు. ఇదొక ప్రేమ మార్గము. అందుకనే ప్రభు అంటున్నాడు, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు. నేను ఏ విధంగా అయితే నిన్ను ప్రేమించానో నీవు కూడా అలాగే నీ పొరుగువారిని ప్రేమించు అని అంటాడు. కాబట్టి ఎప్పుడైతే మనం అట్లా ప్రేమను చూపిస్తామో పొరుగువారి పట్ల, ఈ లోకమంతా కూడా మారిపోతుంది. ఈ యొక్క అన్యాయం ఉండదు, అక్రమం ఉండదు, దోపిడీ ఉండదు, దొంగతనాలు ఉండవు, అరాచకం అనేది అంతకన్నా ఉండదు. కాబట్టి దేవుడు చూపించినటువంటి ప్రేమ మార్గాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించాలి. కానీ ఈ లోకంలో ప్రేమ మార్గాన్ని పక్కన పెట్టేసి వారికి ఇష్టమైనటువంటి మార్గంలో వారు నడుస్తున్నారు. అందుకనే ఈ యొక్క యోహాను పత్రికలో, ప్రియులారా, మనం ఒకరినొకడు ప్రేమిద్దాము, ఏలయనగా ప్రేమ దేవుని మూలంగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతి వాడును దేవుని మూలంగా పుట్టినవాడై దేవుని ఎరుగును. దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తముగా ఉండుటకు తన కుమారుని పంపెను, అందులో ప్రేమ ఉన్నది అని అంటాడు. కాబట్టి క్రీస్తు చూపినటువంటి మార్గంలో మనము కూడా నడవాలి అంటే క్రీస్తు చూపించినటువంటి ప్రేమను మన జీవితంలో కూడా చూపించాలి. అప్పుడే నిజమైనటువంటి క్రీస్తు బిడ్డలుగా మనం మార్చబడతాం. మనం ఒకరినొకడు ప్రేమించిన యెడల దేవుడు మన యందు నిలిచి ఉండును, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును అని అంటాడు. కాబట్టి క్రీస్తు ప్రేమను మనం కూడా చూపించినప్పుడు, ఒకవేళ మన సహోదరులనే మనం ప్రేమించలేకపోతే కనబడనటువంటి ఆ దేవుని మనం ఎలా ప్రేమిస్తాం అని అంటాడు. కాబట్టి క్రీస్తు విశ్వాసులం అని చెప్పుకుంటున్నటువంటి మనము క్రీస్తు ప్రేమను ఇతరులకు పంచాలి. అదే అన్నిటికన్నా ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞ అని అంటాడు. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. కాబట్టి క్రీస్తు విశ్వాసులుగా చెప్పుకుంటున్నటువంటి మనము దేవుని యొక్క ఆజ్ఞను అనుసరించి మన సహోదరులు ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీవిచ్చినటువంటి మాటలు బట్టి మీకు వందనాలు తండ్రి. మీ నామమును ఎరిగిన వారుగా మేము ఉండాలంటే నాయన, మేము కూడా మా పొరుగు వారిని ప్రేమించేటువంటి భాగ్యాన్ని, ధన్యతను మాకు దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.